Krishna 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 కృష్ణయని పిలిచేను madi loki ravayya, మనసున్న దైవమా మన్నించగరావయ్యా. కృష్ణయని పిలిచేను madi loki ravayya, మనసున్న దైవమా మన్నించగరావయ్యా. ఆయమున తీరమున రాధమ్మతో గూడి ఆటలాడి మురిసిపోయి అలసిపోయినావురా. ఆయమున తీరమున రాధమ్మతో గూడి ఆటలాడి మురిసిపోయి అలసిపోయినావురా. కృష్ణ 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 అలసి ఉన్న నిన్ను హృదయానికి హత్తుకొని పరిచర్యలు చేసి నేను పరవశించిపోతాను. అలసి ఉన్న నిన్ను హృదయానికి హత్తుకొని పరిచర్యలు చేసి నేను పరవశించిపోతాను. కృష్ణ కృష్ణ కృష్ణయని పిలిచేను madi loki ravayya, మనసున్న దైవమా మన్నించగరావయ్యా. చిరునవ్వులు చిందించే చల్లనైన వాడవు, వెన్నెలలో బృందావన విహారివి నీవు. చిరునవ్వులు చిందించే చల్లనైన వాడవు, వెన్నెలలో బృందావన విహారివి నీవు. ఆ గోపకాంతలను అలరించిన స్వామివి, వెన్న వంటి మనసున్న మాధవుడవు నీవిర. ఆ గోపకాంతలను అలరించిన స్వామివి, వెన్న వంటి మనసున్న మాధవుడవు నీవురా. కృష్ణ కృష్ణ కృష్ణయని పిలిచేను madi loki ravayya, మనసున్న దైవమా మన్నించగరావయ్యా.
భువనాలను బొజ్జలో దాచి ఉంచినావురా, గోకులమును కాచిన గోవర్ధన దేవుడా. భువనాలను బొజ్జలో దాచి ఉంచినావురా, గోకులమును కాచిన గోవర్ధన దేవుడా. కాళియుని మదమడచి ముక్తి నొసగినావురా, పరమాత్మ పరంధామ పాహి పాహి దేవర. కాళియుని మదమడిచి ముక్తి నొసగినావురా, పరమాత్మ పరంధామ పాహి పాహి దేవర. కృష్ణ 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 కృష్ణయని పిలిచేను madi loki ravayya, మనసున్న దైవమా మన్నించగరావయ్యా.